నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా జిన్నారం మండలం ఐడిఏ బొల్లారం గాంధీనగర్లోని అక్రమంగా చర్చ్ను హెచ్ఎండిఏ అధికారులు కూల్చివేశారంటూ గాంధీ బొమ్మ సెంటర్లో ధర్నాకు దిగిన క్రైస్తవులు, ట్రాఫిక్ జామ్తో ఇబ్బంది పడుతున్న వాహనదారులు, చర్చ్ కూల్చివేత, కూల్చివేసిన చర్చ్ను వెంటనే కట్టి ఇవ్వండి అని నినాదాలు తీస్తున్న చర్చ్ పాస్టర్లు, ప్రజలు ఆ విలేకరిపై చర్యలు తీసుకోవాలి అని డిమా డిమాండ్ ముఖ్యంగా ఆ విలేకరి ఆ నిర్మాణం కూల్చివేయడానికి కారణమని కౌన్సిలర్ ఆరోపించారు.
ఎవరు కలిసి ఎవరి పని తీస్తే వాడు పోతాడు కానీ
ఇంప్లిమెంట్ చేస్తే.
గాంధీ బొమ్మ దగ్గర పొలం.
మరి ఈరోజు బొల్లారం మున్సిపల్, జిన్నారం మండల్, సంగారెడ్డి జిల్లా. ఈ రోజున బొల్లారం మున్సిపల్లో ఫస్ట్ వార్డు గాంధీనగర్ ఫస్ట్ వార్డులో ఈరోజు అక్కడ గుళ్ళు హెచ్ఎంటీలో కనీసం అంటే నాలుగు గుళ్ళు అవుతున్నాయి. అయితే ఆ వార్డులో మేము కౌన్సిలర్గా ఉన్నాము. ప్రతి విషయంలో కూడా గుళ్ళ విషయంలో మేము సహకరించడానికి సిద్ధమున్నాము. కానీ ఈరోజు చూస్తే ముఖ్యంగా కూలగొడితే అన్ని గుళ్ళ గుళ్ళ గుళ్ళగొట్టిరంటే దానికి కక్ష లేదు అనుకుంటాం. ఈరోజు ముఖ్యంగా అదే చర్చికి కూలగొట్టిరని మరి చాలా కక్షదారనే ఈ రోజు కూలగొట్టిరని అనుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు విలేకరు చంద్రశేఖర్ కూడా ప్రతి విషయంలో చిన్న ఇల్లు కడితే కూడా దానిపైన ఆయన విలేకరులు తీసుకెళ్ళి మరి ఆయనకు చాలా కండిషన్ పెడతాడు, కూలగొట్టాలన్నా ఈ డబ్బులు ఇస్తారని. మరి ఈ రోజు చర్చి దగ్గరికి కూడా రెండు మూడు సార్లు పోవడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా ఆయననే ఈ రోజు ఎవరు కాదు, రాజకీయం కాదు, ఏది కాదు, బీజేపీ కూడా కారని నేను అనుకుంటున్నా. ఆయన విలేకరైన చంద్రశేఖర్ ఆయన మళ్ళీ వేరే విలేకరులు తీసుకుపోయి పేపర్ ద్వారా ఇవి చేసి వాళ్ళు ముఖ్యంగా వాళ్ళ ధరనే గులగొట్టిరు. వాళ్ళకు దేవుడు దీవించును గాక అని కోరుచున్నాము.
మాకు చాలా అన్యాయం జరిగింది. క్రిస్టియన్స్ క్రిస్టియానిటీకి చాలా అన్యాయం జరిగింది. మేము ఏదో చర్చి అక్కడ కట్టుకుంటున్నాము, మా పెద్ద మనుషులు ఇచ్చిన దగ్గర మేము ఏదో కట్టుకుంటున్నామయ్యా. గ- గవర్నమెంట్ భూమి అది, గవర్నమెంట్ భూమిలోనే కట్టుకుంటున్నాము. మాది మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, మా చర్చిని కూలగొట్టారు. పక్కన ఎన్నో ఉన్నాయి, అయినా సరే దాన్నే ఒక ఇదిగా కూలగొట్టారు. కూలగొట్టడం వలన మత మత కక్షలు మాలో పెట్టేసి మతం మతం రేపి ఆ విధంగా బీజేపీ వాళ్ళే కూలగొట్టేశారు అని చెప్పేసి మాలో కొంతమంది అనటం వలన ఈ విధంగా మేము రోడ్ల మీద కూర్చొని జరగటం జరిగింది. మాకు న్యాయం చేయాలి ప్రభుత్వం గారు, ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని కోరుకున్నాం. ఎంతో ఖర్చుతో కట్టుకున్నాం ఆ చర్చి. అయ్యా మేమందరూ చాలా చాలా మంది ఉన్నాము, క్రైస్తవులు, పెద్ద పేదవాళ్ళం, క్రైస్తవులు చాలా మంది ఉన్నాము. ఏడు వేల మంది మ్, వరకు మేము ఉన్నామయ్యా. మాకు చాలా అన్యాయం జరిగింది. దయచేసి గవర్నమెంట్ వారు మ- దయచేసి మాకు న్యాయం జరిగేటట్టు ఆ కలిపి కొలు కూలిపోయిన కూలగొట్టిన కుర్చ- చర్చిని నిర్మించాలని మేము ప్రాధేయపడుతున్నామయ్యా. నమస్కారంతో మేము కోరుకుంటున్నాము.